హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో ఇవాళ నేనైతే జామున్ ప్రిపేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. దాదాపు మేము ఇప్పుడు తినక త్రీ మంత్స్ అవుతుంది. ఈ మధ్య పిల్లలకి కొంచెం సిక్ అయినారు కాబట్టి వాళ్ళకి ఇలాంటివన్నీ ఏం పెట్టలేదనమాట. కాఫ్ కోల్డ్ అస్సలు తగ్గలేదు దాదాపు వన్ మంత్ నుంచి. అందుకే ఇలాంటివి ఏంటివి స్వీట్ ఎక్కువ పెట్టలేదు వాళ్ళకి. ఇవాళ అయితే ఇంకా చేసేసాను, చూసేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదా, నేను ఎలా ప్రిపేర్ చేస్తాను కూడా చూపిస్తాను. అలానే నేను ఎక్కువ ఇంట్లో ఉండే వాటితోనే ప్రిపేర్ చేస్తుంటానండి. మరి బయట ఫుడ్ ఎక్కువ తినిపించాను అనమాట పిల్లలకి. ఇవాళ జామున్ ప్రిపేర్ చేస్తున్నాను. నేను వచ్చేసి ఇక్కడ ఎంటీఆర్ జామున్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. అది కూడా ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను అనమాట. ఒక ఏదైనా చేస్తే ఒకసారికి అయిపోయేటట్టే చేసేస్తాను. తర్వాత దాన్ని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసి, ఇప్పుడు కోల్డ్ కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత తినేకి అలా ఇవ్వను అనమాట పిల్లలకి. ఏదైనా ఒక్కసారే అయిపోవాలి అంతే, చేసినప్పటికీ అప్పటికే అయిపోవాలి. అలానే ప్రిపేర్ చేసుకుంటాను. ఇంక ఇక్కడైతే ఒక ప్యాకెట్ తీసుకున్నాం కదా, దాంట్లో కొద్ది కొద్దిగా పాలైతే వేసుకొని కలుపుతున్నాను. ఈ పాలు వచ్చేసి నేను కొంచెం వేడి చేశానండి, పచ్చి పాలు కాదు వేస్తూ ఉండేది. కొంచెం వేడి చేసిన తర్వాత చల్లారిన తర్వాత ఇక నేను కొద్ది కొద్దిగా పాలు అయితే వేసుకొని కలుపుకుంటున్నాను. సో ఇలా కలుపుకున్నాను అనమాట. కలుపుకొనేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేశాను. ఈలోపు మనకు చక్కెర పాకం అయితే పడుతున్నాను. పాకం అంటే మరీ తీగ పాకం కాదండి, లేత పాకం వచ్చేటట్టు అయితే పడుతున్నాను. ఒక కప్పు షుగర్ అయితే వేసుకున్నాను. అలానే ఒక పెద్ద గ్లాస్తో వాటర్ కూడా వేసుకున్నాను అనమాట. వేసుకున్నంత ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఒక రెండు ఇలాచి కొంచెం షుగర్ యాడ్ చేసి దాన్ని అయితే ఇలా రోట్లోకి వేసి అయితే దంచుకుంటున్నాను. సో దంచేసి దాన్ని కూడా వేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ మనకి యాలక్కి ఒకటే దంచితే అది పౌడర్ కాదండి, అలా అనేసి కొంచెం షుగర్ వేసామనుకో తొందరగా పౌడర్ అనేది అయిపోతుంది అనమాట. ఇలాచి వచ్చేసి అంతా ఒకసారి కలుపుకొని ఈ పాటికి ఇంకా షుగర్ ఇది సిరప్ కూడా రెడీ అయిపోతుంది కదా. ఈలోపు చిన్న చిన్న ఉండలు అయితే చేసుకుంటున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళారు. నేను ఏమైనా చేయాలంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాతే చేస్తానండి. అంటే ఇంట్లో లేకపోతే గోలు గోలుగా ఉంటుంది అనమాట వాళ్ళు ఉన్నప్పుడు. చిన్న చిన్న గుండలు అయితే చేస్తున్నాను కదా, ఇట్లా మనకి అరచేతిలో పెట్టుకొని మంచిగా బాల్స్ లాగా చేస్తే పగులు అనేది మనకు రాదనమాట. మనము ఒక చేత్తోనే చేసామనుకో ఉండలు కొంచెం పగుల్లాగా వస్తాయి. ఇట్లా రుద్దుతూ చేసామనుకో స్పాంజ్ లాగా బాగుంటాయి, అసలు పగులు అనేది రావన్నమాట. చూసారు కదా, ఇలా చేస్తున్నాను. అన్నీ కట్ చేసి పెట్టేశాను. నాకు వచ్చేసి ఒక ప్యాకెట్కి దాదాపు ఫిఫ్టీన్ వరకు ఉన్నాయన్నమాట ఇవి. ఇంకొద్ది చిన్నగా చేసింటే నేను ట్వంటీ వరకు చేయొచ్చేయండి. సిరప్ కూడా రెడీ అయిపోయింది. ఈలోపు ఆయిల్ అయితే పెట్టేశాను. కొంచెం సిరప్ అనేది చల్లారుతుంది కదా, ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఇంకా నేను చిన్న చిన్న బాల్స్ అయితే వేస్తున్నాను అనమాట. నాకు ఇలా నూనెలోకి వేసేసరికి కొంచెం భయం అండి. అంటే ఇప్పటి నుంచే కాదు, చిన్నప్పటి నుంచి కానీ అంతే, నాకు కొంచెం ఆయిల్ అంటే కొంచెం భయం అనమాట. చిట్లుతుందేమో అనేసి కొంచెం దూరం దూరం నుంచే వేస్తున్నాను. మీలో ఎంతమంది ఇలా భయపడతారో కామెంట్ చేయండి. నాకైతే చాలా భయము. ఇలా అన్ని ఉండలన్నీ వేసిన తర్వాత గరిటతో ఇట్లా అటు ఇటు తిప్పాలన్నమాట. లేకపోతే ఒక సైడ్ ఉడుకుతున్నట్టు, లేకపోతే ఒక సైడు తెల్లగా అట్లనే ఉంటాయి కదా. మనం అప్పుడప్పుడు గరిటతో తిప్పుతూ ఉంటే ఈవెన్గా మంచిగా కలర్ అనేది వచ్చేస్తుంది రెండు పై రెండు పక్కల. చూసారు కదా, ఇలా వచ్చిన తర్వాత నేను వెంటనే సిరప్లోకి అయితే వేయనండి. సిరప్లోకి వేసామనుకో మంచిగా నాకు ఎందుకు అనిపించవు అట్లా. కొంచెం ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం చల్లారిన తర్వాతనే ఇంకా షుగర్ సిరప్లోకి అయితే వేస్తాను. ఇవి వచ్చేసి కొంచెం ఎక్కువ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాతనే తీసేయాలి బాల్స్ అనేది. చూసారు కదా, ఇలా వచ్చిన తర్వాతనే తీసేయాలి. ఇప్పుడు నేను ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. అలానే మిగతా కొన్ని ఇంకా ఉండే వాటిని కూడా వేసి అన్నీ ఒకేసారి షుగర్లోకి అయితే వేస్తున్నాను అనమాట, షుగర్ సిరప్లోకి అయితే. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నేను మ్యాక్సిమం పిల్లలకి ఇంట్లో ఉండే వాటితోనే, అంటే బయట ఫుడ్ ఎక్కువ పెట్టకుండా ఇంట్లో ఉండే వాటితోనే చేసి పెడతాను. చూసారు కదా, కొంచెం సిరప్ చల్ల చల్లగా అయిందనమాట. అలానే ఈ ఉండలు కూడా చల్లగా అయిన తర్వాత వేస్తే మంచిగా మనకు పగుళ్ళు అనేది రాకుండా ఉంటాయి, ఈవెన్గా బాగా ఉడికిపోతాయి. చూసారు కదా, ఫైనల్లీ ఇదనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చారు, వాళ్ళకైతే ఇంక ఇస్తున్నాను అనమాట. టైం అయితే సెవెన్ థర్టీ అయింది ఇప్పుడు. లంచ్ కూడా తినే డిన్నర్ కూడా తినేసారు వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత. చూసారు కదా, ఇదనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మీలో ఎంతమందికి ఇలా పగులు లేకుండా వస్తాయి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నేను చేసేసారు, ఎప్పుడు ఇలా వస్తున్నాయి. కొన్ని టిప్స్ ఉంటాయి కదా, అవి చూసుకొని చేస్తే మనకు కూడా ఏది చేసినా పర్ఫెక్ట్ అనేది వస్తుందన్నమాట. చూసారు కదా, చాలా జ్యూసీ జ్యూసీగా వచ్చాయన్నమాట. అంటే సిరప్లోకి నేను చల్లారిన తర్వాత వేస్తున్నాం కదా, చాలా అంటే చాలా బాగా వచ్చింది. అలానే వేసి వెంటనే తీసేయకూడదండి, ఒక వన్ అవర్ పాటు అలానే సిరప్లోనే పెట్టేస్తున్నాను నేను. సో ఇది గాయస్ వీడియో. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఇంకొంతమందికి నా వీడియో అనేది రీచ్ అవుతుంది. మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తా. Bye guys. Please ఒక లైక్ చేయడం మర్చిపోద్దండి.